కట్టాలంటే యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు తీసుకుంటావు. ఆ పరిస్థితిలో నువ్వు కట్టే పరిస్థితి లేదు, దోపిడీతనం ఉంది, నీవు ఇలాంటి మనిషి అని చెప్పేసి వాళ్ళు కూడా కోర్టుకు పోయి కోర్టు ద్వారా ఆ డబ్బులు వసూలు చేసుకునే పరిస్థితి ఉంది. నూట ఇరవై నాలుగు బ్రాంచులు ఏర్పాటు చేశావు. నీకు ఎంతమంది పెళ్ళాలు చెప్పు నాకు, నీకు ఎంతమంది? దాదాపు ఐదు మంది పెళ్ళాలు నీకు. ఆడోళ్ళంటే గౌరవం లే, ఆడోళ్ళంటే గౌరవం లే నీకు. ఏ రకంగా కూడా నూట ఇరవై నాలుగు బ్రాంచుల్లో ఎవరు బాగుంటే ఆడోళ్ళని వశపరుచుకొని నీవు లొంగ తీసుకునే పరిస్థితి నీకు ఉండేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. నీలాంటి నీచుడు నికృష్టుడు మాకు ఆదరణ అవసరం లేదు. ఏదున్నా కొంతమంది వాల్మీకిలో మావాడు వచ్చినా అని చెప్పేసి చెప్పడం జరుగుతాను. మనవాడు కాదు, మన జిల్లావాడు కాదు, మన నియోజకవర్గం కాదు, మనవాడికి మనం సపోర్ట్ చేయాలా. వాళ్ళ కింద మో మోచేతి నీళ్ళు తాగే అవసరం మన ప్రజలకు లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. నీలాంటి వాడు రా మన నియోజకవర్గానికి అవసరం లేదు. ఏదున్నా కూడా మా నియోజకవర్గ ప్రజలంతా కూడా మన ఆదోని గౌరవం కాపాడాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మా ఊర్లో వాల్మీకులు లేరా? మా ఊర్లో జిల్లా మన నియోజకవర్గంలో బోయలు లేరా? ఏ రకంగా కూడా మీనా సార్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు బుద్ధిమంతుడు ఏం చెప్తా ఉన్నా అంటే బీసీ కోటేయండి అని చెప్పేసి. ఎక్కడ బీసీ? చిత్తూరు జిల్లా బీసీ మీ ఓటేయాలా? అంత కర్మ పట్టిందా మా వాళ్ళకి? అంత కర్మ పట్టిందే? నీవు బీసీకి వస్తే ఏం చేశావు? ఆ రోజు కృష్ణమ్మకి ఇచ్చినారు, ఏం చేశావు? ఆ రోజుల్లో నీకు బీసీ కనపడలేదా? ఇప్పుడు బీసీలంతా కూడా టికెట్ కోసం ప్రయత్నం చేశారు. సపోర్ట్ చేయాలా? నీ దమ్ముంటే సపోర్ట్ చేయాలయ్యా. నీవు దమ్ము లేదు ఏం లేదు, కానీ బీసీకి వచ్చింది ఏమంటున్నావంటే నీకు ప్యాకేజ్ పుట్టింది. దాదాపుగా మూడు కోట్లు యాభై ఐదు తీసుకొని ఇక్కడ వచ్చి ప్రజలకి మబ్బెట్టి పెట్టి మాయ మాటలు చెప్తా ఉన్నాం. మూడు కోట్లు తీసుకొని ఈరోజు వచ్చి నీవందరూ కూడా బుద్ధివంతుల మాదిరిగా బీసీ కోటేయండి అని చెప్తావా? ఎవరైనా బీసీ అడ్రస్ ఎక్కడుంది, ఇల్లు ఎక్కడుంది, ఆధార్ కార్డు ఎక్కడుంది? ఇవన్నీ ఆలోచించే పని లేదా? నీ కుటుంబం అంతా పద్నాలుగేళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నీ కుటుంబం అంతా, నీ కుటుంబం బాగుపడింది, నీ బంధువులు బాగుపడినారు. కానీ ఏ ఒక్కరైనా బీసీలు మీ వెనక ఉన్న వాళ్ళకి ఏదైనా న్యాయం జరిగిందా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదున్నా వాల్మీకులంతా కూడా దాసప్ప నాయుడిని ఏ విధంగా చేశావు, పంపాపతిని ఏ విధంగా చేశావు, పంపాపతిని నుంచి నలభై ఎకరాల భూమి అమ్ముకున్నాడు, దాసప్పని ఏ విధంగా చేశావో అందరికీ తెలుసు. నీలాంటి నీచమైన నికృష్టుడు ఈ రోజు యాదవంలో ఎమ్మెల్యేగా పద్నాలుగేళ్ళు చూసామంటే బాధపడతా ఉన్నాం. ఏదున్నా నీ బుద్ధి ఈ విధంగా ఉందనేది కూడా ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఏ రకంగా కూడా నీ ఏ డెవలప్మెంట్ చేశావు పద్నాలుగేళ్ల పరిపాలనలో ఎమ్మెల్యేగా నువ్వు ఇక్కడ ఏం చేశావు? నేను చేసిన కుప్పగలకు నీళ్ళు ఇచ్చాం, ఆ నాలుగు గ్రామాలు ఐదు గ్రామాలకి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి నీళ్ళు ఇచ్చాం, చావిడి కట్టించినా చావిడి కట్టించినా అమ్మవారి గుడికి డబ్బులు ఇస్తే ఆ రోజు టాప్ వేస్తే ఈ రకంగా రోడ్లు డెవలప్మెంట్ ఎందుకు చేసా? ఈ రోజు ఎన్ని రోడ్లు వేసా బిడ్డ? శ్మశానానికి రోడ్లు వేసా, ఎక్కడ పడితే అక్కడ మా మా సర్పంచ్ బసవరాజుతో డబ్బు ఇవి ఇవ్వకపోయినా నేను చెప్పిన వెంటనే ఎక్కడ కావాలంటే రోడ్లు అక్కడ వేసాం. ఇప్పుడు కోసి రోడ్డు ఇక్కడ పెద్దతుమ్మ నుంచి కోసిపోయే రోడ్డు వేసాం. ఇప్పుడు గుడి ఇది మన తిమ్మప్ప గుడికి వేసాం. ఏం చేసావు నువ్వు? పద్నాలుగేళ్ళు ఆట ఆడినావు, ఆట ఆడుకుంటూ పోయినావు, కానీ ఏం చేసావు నువ్వు? చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, నువ్వేం చేసావు? ఈరోజు ఏమని అడుగుతారు, ఏమని సమాధానం చెప్తారు? అంటే ప్రజలు మీరు ప్రజలు అమాయకులు అని చెప్పేసి నమ్మకం చేసే పరిస్థితి కానీ మీరు ఎప్పుడు కూడా పేదోళ్ళని పేదోళ్ళ పరంగా మీరు సపోర్ట్ చేసే పరిస్థితే లేదు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు అంటాడు బీసీలకి తోక కత్తిస్తాడంట, బీసీలకు తోక కత్తిస్తా అంటాడు. మా మనం మన మన ఇంకొక విషయం అంటాడు, మాదిగా మాదిగలో పుట్టల పుట్టచ్చా అనుకుంటామన్నాడు. మరి ఈ విధంగా మాట్లాడే మనిషి మనకు అవసరమా చెప్పండి? ఏదన్నా మాది కులంలో పుట్టచ్చా అంటాడు, బీసీలు కత్తిరిస్తా అంటాడు. ఏ రకంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితి ఇలాంటి నాయకుల్ని నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి రోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఓట్లు దండపోయినాడు, ఆ రోజు చంద్రబాబు నాయుడు పల్లెకి పోసాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇచ్చి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన బోయవారికి మధుసూదన్ డాక్టర్ గారికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చినారు. పంపాపతికి మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మండల ప్రెసిడెంట్ గా చేశాం. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మున్సిపాలిటీ చైర్మన్ గా కూడా ఒక వాల్మీకి ఇచ్చాం. ఈ రకంగా బోయవారికి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి ఈ రోజు ఉంది. ఎంపీ ఎవరు? ఈరోజు రామయ్య అనే ఎంపీ ఈ రోజు నిలబడినాడు. ఎవరు? వాల్మీకుడు. ఎప్పుడైనా ఈ జిల్లాలో ప్రాధాన్యం ఏదైనా ఉన్నా బీసీలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాల్మీకి సోదరులకి ఎంపీగా ఇచ్చి పేదతనంలో ఉన్న వానికి ఈరోజు ఎంపీగా ఇచ్చి నిలబెట్టి ఈరోజు మన ముందుకు వస్తే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిలో నీవు చంద్రబాబు నాయుడు చేశావని చెప్పేసి అవుతా ఉన్నాను. ఎప్పుడు కూడా నువ్వు నా ఇదే రోజు యుద్ధం జరిగేది పేదల పక్షాన పెత్తందాల పక్షం జరుగుతా ఉంది. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు. ఈ రోజు పెద్ద పెత్తందాల పక్కన నువ్వు ఉన్నావు. ఎవరు గెలుపు చూస్తావో రేపు మే పదమూడో తారీఖున నీకేమిందో నీ పరిస్థితి ఏమో చూస్తాం. జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ, సర్వేలన్నీ చెప్తా ఉన్నాయి. ఈరోజు సర్వేలన్నీ చెప్తా గ్యారంటీగా రెండోసారి అవుతారు. ఇక్కడ మంచి మంచి మెజార్టీతో ఖచ్చితంగా ఇది నాలుగోసారి నాలుగోసారి కూడా ముచ్చటగా గెలిపించి తీరుతా నా నియోజకవర్గం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మనకి ఎలాంటి సమస్య లేదు, అందరూ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. లోకల్ వాళ్ళు సపోర్ట్ చేస్తాం కానీ బయట వాళ్ళు ఓటేసే పరిస్థితి లేదని చెప్పే పరిస్థితి మన నియోజకవర్గంలో మన ప్రజలు ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇప్పుడు మన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? మన మేనిఫెస్టో ఖచ్చితంగా ఐదేళ్ళు అమలు చేస్తా అన్నాడు. ఇవే అమ్మఒడి పదిహేడు వేలు చేసినాడు, రైతులు పదహారు వేలు చేశారు. ఈ రకంగా మేనిఫెస్టోని అదే కంటిన్యూ చేస్తా అని చెప్పిన పరిస్థితి ఉంది. మళ్ళా జ- చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ వస్తా అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కార్యక్రమాలకే ఆ రోజు ఏమన్నాడు అదే చంద్రబాబు నాయుడు?